రుణమాఫీ చేసినామని షై పాటోళ్ళు, అంత జూట మాటలే, ఏడ చేసిండ్రో చూపెట్టుర్రి అని కారు పాటోళ్ళు. పంద్రాగస్టు కాడికేంచి గిదే పంచాది నడుస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇక రైతులందరూ రోడ్ల మీదకి ఎక్కుతున్నారు, ధర్నాలు నిరసనలు చేస్తున్నారు. మాకు రుణమాఫీ కాలేదనంటే మాకు కాలేదని, దానికి తగ్గట్టు కారు పార్టీ మీటింగులు పెడుతున్నది. అగోగా కార్యానికి పోయిన కేటీఆర్ అన్న గిట్ల గరమైండు రేవంత్ అన్న సర్కార్ మీద. మైకు పట్టుడు పట్టుడే రేవంత్ అన్న గురించి, ఆయన మర్యాద గురించి గిట్ల కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
మన వాళ్ళందరూ చాలా మర్యాదగా మాట్లాడారు, కానీ నాకు అంత మర్యాద లేదు రేవంత్ రెడ్డి అంటే. చాలా చాలా మర్యాదగా ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు. మర్యాద ఎవరికి ఇవ్వాలంటే మర్యాద ఉన్నోనికి ఇవ్వాలి.
ఇక పథకాలకు పైసల్లెవ్వట గాని మూసీ కోసం ఉన్నాయట ముఖ్యమంత్రి తానా అని గిట్ల చెప్పుకొచ్చిండు కేటీఆర్ అన్న.
ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాను ఇస్తాన్న పైసలు నెలకు రెండు వేల ఐదు వందలు లేవట. ముసలోళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ లక్షా యాభై వేల కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తారట.
ఇక మరి గీ పథకాలన్నిటికీ పైసలియ్యకుంటే రేవంత్ అన్న మూసీ ప్రక్షాళన కార్యం ఎందుకు ముంగటేసుకున్నాడనంటే,
ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు అనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా? ఆయనకి ఇయ్యరు కదా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిండు అనుకో, మీకు కమిషన్ ఇస్తారా? మీరు ఏమైనా ముఖ్యమంత్రికి ఇయ్యరు. తులం బంగారం ఇచ్చినావు అనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకెళ్ళి? ఇయ్యవు. అదే మూసీలో లక్ష యాభై వేల కోట్లు వచ్చిండు అనుకో, ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టిండు.
అగో కమిషన్ల కోసమే మూసీ కార్యం ముంగటేసుకున్నాడట సీఎం రేవంత్ అన్న. మరి గిదెంతవరకు నిజమో సీఎం సారికే తెలవాలే. ఇక గిదే ముచ్చట మీద ఇగో గిట్లన్నాడు సీఎం రేవంత్ అన్న.
తాగనికే నీళ్లు లేవు. నగరమే ఎండిపోయే పరిస్థితి మన ఎండాకాలం చూసిర్రు. తెలంగాణలో కూడా గోదావరి, కృష్ణ మన కరువు వల్ల ఎండిపోతే తాగునీటి సమస్యను ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ హైదరాబాద్ నగరానికి తాగునీళ్ళు ఇచ్చి ఆదుకున్నది. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి నేను పేదలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ మంచి కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, బ్రహ్మాండమైన ప్రణాళికలు తీసుకొని వస్తుంది. మూసీలో ఉన్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చెరువుల్లో, ఎఫ్టీఎల్లో, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా ఆదుకోవాలనో ప్రభుత్వానికి సూచన చేయండి. ఈరోజు మీ దగ్గరకు వచ్చి కలిసి మీ సానుభూతి పొందాలనో లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలనుకుంటున్న వాళ్ళ కుట్రలను మీరు ఆలోచన చేయండి. వాళ్ళని కూర్చోబెట్టి అడగండి. నేను ప్రభుత్వ అధికారులను అక్కడికి పంపిస్తా. అక్కడ ఉన్న ఇండ్లున్న వాళ్ళను, ఇండ్లు కోల్పోతున్న వాళ్ళను, మూసీ రివర్ బెడ్లో ఉన్న వాళ్ళను, మూసీ బఫర్ జోన్లో ఉన్న వాళ్లకు మీరే అధికారులను కూర్చోబెట్టి ఏ నష్టపరిహారం ఇద్దామో సూచన చేయండి. అదే తీర్మానం అసెంబ్లీలో చేద్దాం.
మీరు కాళేశ్వరం మింగడానికి లక్ష కోట్లు మీ ఒక్క కుటుంబం మింగింది కదా. ఈ మూసీలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకుంటే కూడా పదివేల కోట్లు కావు. ఓవేళ పదివేల కోట్లు పేదల కోసం ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి మన దరిద్రం ఉందా? నేను స్పష్టంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు సూచన చేస్తున్నా, ముఖ్యంగా ఈటల రాజేందర్ గారికి, కేటీ రామారావు గారికి, హరీష్ రావు గారికి నేను సూచన చేస్తున్నా, మీరు ముగ్గురు రాండి సెక్రటేరియట్, నేను మా ఉప ముఖ్యమంత్రి గారు కూర్చుంటాం, అధికారులు అందరినీ పిలిపిస్తా, ప్రణాళికలన్నీ ప్రజలకు చూపిద్దాం, ప్రజల్ని ఎట్లా ఆదుకుందాం, ఎట్లా బాగు చేద్దామో చెప్పండి. ప్రత్యామ్నాయంగా వాళ్ళకి మంచి ఇల్లు కట్టిద్దామా, లేకపోతే నష్టపరిహారం ఇద్దామా, వాళ్ళు బాగా పనిచేసుకోవడానికి ఉపాధి కల్పిద్దామా, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు నిర్మిద్దామా, వాళ్ళ ప్రత్యామ్నాయం ఏం చేద్దామో చెప్పండి. లేదు అంటే ఇట్లనే వదిలేసి మూసి మూసేద్దాం, అది కూడా చెప్పండి.
జనాల్ని ఎట్లా ఆదుకుందామో చెప్పుండ్రి అని ప్రతిపక్ష పోలను అడుగుతున్నాడు సీఎం సారు. మరి ఏ ప్రణాళిక లేకుండా జనాల మీదికి బుల్డోజర్ ఎట్లా పంపుతున్నారు? గిది ప్లానింగు, గిది ప్రాజెక్టు అని ముందుగల ఏడ కూడా చెప్పలే కదా అని గరమైతున్నారు గీ ముచ్చట్లిన్న పబ్లిక్. ఇక మరి ముంగట ముంగట ఏమైతుందో చూడాలే. హీరో హీరోయిన్ల కాపురంలో కేటీఆర్ చిచ్చు పెట్టిండు, హీరోయిన్ బతుకును నాశనం చేసిండు అని ఆగమాగం మాట్లాడింది కదా మంత్రి కొండా సురేఖక్క. మాటలని బద్నాం చేసింది కేటీఆర్ అన్నను, నాగార్జున సారోల కుటుంబాన్ని. కానీ సారీ చెప్పిందైతే సమంతకు. మరి గదేం లాజిక్కో సురేఖక్కకి తెలియాలి గాని మంత్రి కొండా సురేఖక్క మీద పరువు నష్టం కేసేసిరు హీరో నాగార్జున సారు కేటీఆర్ అన్న. ఇక గిదే పెద్ద తలకాయ నొప్పి అంటే ఇప్పుడు ఇంకొక పెద్ద తలకాయ నొప్పి మొదలైందట ఢిల్లీకెంచి. మరి గా ఖాతేందో గా ముచ్చటేందో అరుచుకుని రాపోర్రి. కొండా సురేఖక్కకు మీదికెంచి ఢిల్లీ చెయ్యి పార్టీ లీడర్లు గట్టిగానే క్లాస్ వీకిర్రట. గిప్పటికే పరువు నష్టం కేసులతోటి గంజులకెంచి పొయ్యిల పడ్డట్టయిందంటే ఇప్పుడు ఢిల్లీ పెద్ద లీడర్లు ఇచ్చిన వార్నింగు షాకులతోటి మంట అంటుకునే పని కాబోతున్నదట సురేఖక్కకు. సారీతోటి సరిపెట్టేది లేదు, పదవిలకెంచి పీకేయాల్సిందే ఆమెను అని అక్కినేని కుటుంబం పట్టు పడుతున్నదట. సారీ చెప్పింది కదా, ఇగ ఇడిషయుర్రి గీ ముచ్చట్ను అని రాష్ట్ర చెయ్యి పార్టోళ్ళు అన్నా కూడా తగ్గేదేలే అంటున్నారట నాగార్జున సారోళ్ళ ఇంటోళ్ళు. మీతోటి కాకపోతే మీ అధిష్టానంతోటే మాట్లాడతాం అని డైరెక్ట్ ఢిల్లీ లీడర్లతోటే మాట్లాడిందట అమల మేడం. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం మంత్రి మీద అని అమల మేడంకు హామీ ఇచ్చిరట చెయ్యి పార్టీ పెద్ద లీడర్లు. పదవిలకెంచి వీకెత్తే జనాల పార్టీ ఇజ్జత్ పోతదని సురేఖక్కతోటే రాజీనామా చేపిచ్చే ఆలోచనలు చేస్తున్నారట. సురేఖక్క ఎంత చెప్పినా కూడా ఇంటలేరట ఢిల్లీ లీడర్లు. అయినా వాళ్ళు వీకెత్తేంది, ఈమె రాజీనామా చేసుడేంది, పదవిలకెంచి పక్కకు పోయిందంటేనే చేసిన తప్పుకు శిక్ష పడ్డట్టు కదా అని అంటున్నారు. ఇక కేటీఆర్ అన్న మీద కొండా సురేఖక్క మాట్లాడిన మాటల మీద ఇగో గిట్ల గరమైండు కేటీఆర్ అన్న.
మూసి గబ్బంతా ముఖ్యమంత్రి నోట్లే, వాళ్ళ మంత్రుల నోట్లోనే ఉన్నది మొదలైతే. వాళ్ళ నెత్తుల నిండా గబ్బున్నది. దిక్కుమాలిన మాటలు, దిక్కుమాలిన ఇష్టం వచ్చిన రోత పుట్టించే మాటలు, మామూలు మనుషులు మాట్లాడే మాటలు కూడా కాదు. ఇడిసిపెట్టం ముఖ్యమంత్రి, నీ గబ్బు మాటలకు, నీ మంత్రుల చెడ్డ మాటలకు చూస్తా ఊరుకున్నాం. ఆల్రెడీ నేను పరువు నష్టం దావా వేసినా, ముఖ్యమంత్రి మీద కూడా తొందరలోనే పరువు నష్టం దావా వేస్తా, ముఖ్యమంత్రి మీద వేస్తా, నా మీద అడ్డగోలుగా మాట్లాడిన మంత్రి గారిని కూడా ఇడిచిపెట్టా. క్షమాపణ చెప్పేదాకా అటు క్రిమినల్ ఇటు సివిల్ డిఫమేషన్ రెండు సూట్లు కూడా వేస్తా, వదిలిపెట్టా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మంత్రి సురేఖక్క మీద ఇప్పటికే పరువు నష్టం కేసు వేసిన కేటీఆర్ అన్న ఈ రెండు మూడొద్దుల సీఎం రేవంత్ అన్న మీద కూడా కేసు ఎత్తాడట. ఇక మరి గప్పుడు గిదేం పంచాది, గిదెక్కడులొల్లి అని గరమై రేవంత్ అన్నను కూడా పదవిలకెంచి దిగమంటారో ఏందో ఢిల్లీ లీడర్లు అని అనబట్టిండ్రు గీ ముచ్చటెరకైన పబ్లిక్. ష ష ష ఈ తొండలు పాడుగాను ఏడికెళ్ళొస్తున్నాయో ఎవరు పంపిస్తున్నారో కదా. ఇటు సర్కారు వాళ్ళ మీద అటు ప్రతిపక్ష పోల మీద పగబట్టినట్టే చేస్తున్నాయి. అవునుల్లా అంటే మొన్న కాడ ట్రాన్స్ఫార్మర్ మీద పడి కరెంటు రాకుండా చేసి అటు విద్యుత్ శాఖలను ఇటు సర్కారోళ్ళను ఉత్తగా బద్నాం చేసింది ఒక తొండ. ఇక ఇప్పుడేమో ప్రతిపక్ష పోలను టార్గెట్ చేసి వాళ్ళను మాట్లాడనీయకుండా చేసింది. మరి గా ముచ్చటేందో మీరు కూడా చూసిరా పోరి. మరి
రైతులు ఏ గా తొండలు మనవలేం చెప్పాయి.
రైతులకు రుణమాఫీ కాలేదని మైబాద్ జిల్లా తొర్రూరు కాడ రైతులతోని కలిసి ధర్నా చేసిండ్రు కారుపాటోళ్లు. ఇక గా ధర్నాల మాజీ మంత్రి తాటికొండ రాజయ్య సారు మాట్లాడుతుంటే ఏం జరిగిందో మీరే చూడుండ్రి.
ఇట్రా ప్రతి.
ఓష్ నీ కథ సల్లగుండా ఏడికెల్లో వచ్చిన తొండ తాటికొండ రాజయ్య సార్ అంగిల జొర్రింది కదా. అప్పటికంటనే ఉన్నాడు ఏ గా తొండలు మనల్నేం చేస్తాయని. గా మాటలు ఇన్నట్టున్నది తొండ బుర్రున పోయి సార్ అంగిల జొచ్చింది. ఇక సార్ ఎంబటే దాని లటుక్కున దొరకబట్టిండు. ఇక మనిషికో దిక్కు పట్టుకొని తువాలల జుట్టి వెనకకు వారేసిర్రు తొండను. ఇక సారంగిల తొండ జొర్రింది చూసి ఆడున్న హరీష్ రావుతో పాటు అందరు లీడర్లు చిన్న నవ్వుడు కాదు పోన్రి. మనం చేస్తున్న ధర్నాను డిస్టర్బ్ చెయ్యమని గీ తొండను చెయ్యిపాటోళ్లే పంపించినట్టున్నారు, గిది ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళ కుట్రనే అని రాజయ్య సార్ అనే వరకు ఇంకింత నవ్విండ్రు ముంగటున్నోళ్ళు. ఇక ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు ఈ తొండ పాడుగాను ఏడికెళ్ళి దాపురమైనవే నువ్వు, గాడ గంతమంది ఉండగా ఎవరు దొరకనట్టు మా సారే దొరికిండా ఏ నీకు తొండదానా అని కామెంట్లు పెడుతున్నారు తాటికొండ రాజయ్య సారు ఫ్యాన్స్. ఎహే సారు స్పీచుకు తొండ కూడా ఫిదా అయినట్టున్నది, గందుకే సార్ అంగిల జొచ్చినట్టున్నది అని ఇంకొందరు కామెంట్లు పెడుతుంటే వారివ్వ అంగిల జొచ్చిన తొండను భలే దొరకబట్టిరు సార్ అని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికైతే తొండ భలే కథ చేసింది పోన్రి గీ ధర్నాల.
కారు పార్టోలకు చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి, బఫర్ జోను ఎఫ్టీఎల్ అని ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఎప్పటికంటనే ఉన్నాడు. వాటిని బరాబర్ కూల్సుడే అని కూడా గరమవుతున్నాడు. గట్లనే మాజీ మంత్రి సబితక్కోలకు కూడా మూడు ఫామ్ హౌస్లు ఉన్నాయని నిన్న మాట్లాడిండు రేవంత్ అన్న. అయితే గా మూడు ఫామ్ హౌస్లు రేవంత్ అన్ననే కట్టించి వాళ్ళకు గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాడట. అగో గదేంది, గాలు కారు పార్టీ గీలు షయ్యి పార్టీ, గది కాకుండా రేవంత్ అన్నకు సబితక్క అంటే మంటనేనాయే, మళ్ళా గాలకెట్లా ఫామ్ హౌస్ గిఫ్ట్ ఇస్తాడు, ఒగాలు ఇచ్చినా గవిటిని కూలుతాను ఎట్లంటాడు అని పరేషాన్ అవుతున్నారా? అయితే మీరు గీ ముచ్చట చూడాల్సిందే.
కేటీఆర్ నీ ఫామ్ హౌస్ కూల్చాలనా వద్దా? హరీష్ రావు నీ ఫామ్ హౌస్ కూల్చాలనా వద్దా? ఏం సబితక్క నీ ముగ్గురు కొడుకులకు ఫామ్ హౌసులు కట్టినావు కదా, మరి వాటి సంగతేంది? గా లెక్కలు కూడా తీస్తున్నాం, వాటిని కూలగొట్టాలనా వద్దా అని సలహాలిత్తవా అని సీఎం రేవంత్ అన్న మాట్లాడిండు కదా నిన్న. అయ్యో గప్పుడే యాది మరిచిండ్రా. అయితే మళ్ళా పారి రేవంత్ అన్న మాటలు ఇనుండ్రి.
ఇన్ని మాట్లాడుతున్న కేటీఆర్, జన్వాడలో నీకున్న ఫామ్ హౌస్ అక్రమ నిర్మాణం కాదా? అది కూలగొట్టాలనా వద్దా నువ్వు చెప్పు. హరీష్ రావు, అజీజ్ నగర్లో నీకున్న ఫామ్ హౌస్ అక్రమమా కాదా? దాన్ని కూలగొట్టాలనా వద్దా చెప్పు. సబితమ్మ, నీ ముగ్గురు కొడుకుల పేర్ల మీద మూడు ఫామ్ హౌసులు కట్టినావు కదా, నువ్వు సబితమ్మ లేక పేద అరుపులు అరవకమ్మా, నీకున్న ఫామ్ హౌసులు కూడా లెక్కలు ఉన్నాయి, కూలగొట్టాలనా లేదా సబితమ్మ నువ్వు సలహా చెప్పు.
గీ మాటల మీన్నే గిట్ల కారెడ్డమాడిండు సబితక్కొల్ల కొడుకు కార్తీక్ అన్న.
సబితమ్మ నీ ముగ్గురు కొడుకులకి మూడు ఫామ్ హౌస్లున్నాయి, దాని సంగతి ఏందని అడుగుతున్నాడు. పొద్దుగాల మా అమ్మ లేచి నాకు అడుగుతున్నది, అరే మూడు ఫామ్ హౌస్లు ఎడగట్టినవరా అని నాకు అడుగుతున్నది. నేను చెప్పినా మా అమ్మ నాకు తెలియదు, బహుశా ముఖ్యమంత్రి గారు నా కోసం మూడు ఫామ్ హౌస్లు ఏమైనా కట్టి గిఫ్ట్ నీకు తయారు పెట్టిండేమో అనుకుంటున్నా. ముఖ్యమంత్రి గారు నాకున్న ఒకటే ఒక్క కొత్తిల్లు, అది మినహాయించి మూడు గెస్ట్ హౌస్లు మూడు ఫామ్ హౌస్లు ఏడున్నాయో మీరే గుర్తించుకోండి, దాన్ని మీరే కూలగొట్టండి అంట.
అగ్గో మూడు ఫామ్ హౌజులు రేవంత్ అన్నే కార్తీక్ అన్న కోసం కట్టి గిఫ్ట్ ఇయ్యనీకి చూస్తున్నాడు కావచ్చట. అబ్బబ్బబ్బబ్బా ఏం కారెడ్డం ఏం కారెడ్డం. కార్తీక్ అన్న కారెడ్డంలో ఏదన్నా డిగ్రీ చదివిండో ఏందో గాని మూడు ఫామ్ హౌజులు లేవు అని చెప్పనీకి గిట్ల కారెడ్డమాడిండు సీఎం రేవంత్ అన్న మీద. ఇక గిదే కాదుల్లో గీ శాస్త్రం ఇంటనైతే గిదెక్కడి కారెడ్డమే కార్తీక్ అన్న అని పరిశాన్ అయితారు.
పాతకాలంలో వెనకటికి ఒకనికి ఇట్లనే పెద్ద మనిషిని ఒకని పంచాయతీ చెప్దురా అని రచ్చబండ పిలిచిరంట. రచ్చబండ మీద కూర్చోగానే ఈ పెద్ద మనిషి చెప్పిండంట, ఇక మీరు అందరు దోతులు ఇప్పుండ్రు అన్నాడంట. అరే నువ్వు పంచాయతీ చెప్పనీకి నేనెందుకు దోతులు ఇప్పాలని అడిగితే, నాకు మస్తు ఎండ కొడుతున్నది, మీ దోతులు ఇప్పి షామియానా కట్టుండ్రు అన్నాడంట. మళ్ళీ ఈ పెద్ద మనిషి కూడా దోతి ఉన్నది కదా, ఈయన ఇప్పొచ్చు కదా, ఊరి మీద దోతులు కావాలి నాకు, నా దోతి మాత్రం పనికిరాదు. ఎందుకు చెప్తున్నా, మీ సొంత అన్నది ఎఫ్టీఎల్ ఉన్నది ఆయన చెప్తానే ఉన్నాడు, దాన్ని కొట్టాడంట.
మూసీ పరివాహక ప్రాంతంలో వాళ్ళ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ఇల్లు ఉన్నది, మార్కింగ్ చేసిర్రు ఆయన ఇంటికి. మీ మంత్రి గారిని తీసుకుపోయి ఆ జవహర్ నగర్ చెత్తల పెద్ద కుప్పల పైన కూర్చోబెట్టి డబుల్ బెడ్రూమ్ హౌస్ కట్టియని. మీకు కనిపించాయి, మీ మంత్రుల ఫామ్ హౌస్లు కనిపించాయి, మీ సొంత అన్నది అక్రమ కట్టడం అని మీ అన్న ఒప్పుకున్న గది కనిపించదు.
సొంత అన్న సొంత పార్టీ మంత్రి ఫామ్ హౌజులు కనిపిత్తలేవు గాని పేదోళ్ళ ఇల్లు కానొత్తున్నాయి ముఖ్యమంత్రికి అని కారెడ్డం ఆడుకుంటా గా వెనకటి పెద్ద మనిషి దోతి శాస్త్రం చెప్పిండు కార్తీక్ అన్న. ఇక గిదే ఫామ్ హౌస్ ముచ్చట మీద మాజీ మంత్రి సబితక్క కూడా ఇగో గిట్ల మాట్లాడకచ్చింది.
ఒక మూడు గెస్ట్ హౌస్లే ఉన్నాయని చెప్తున్నాడు నా కొడుకుల పేర్ల మీద, నా చిట్టంతా ఉందని చెప్తున్నాడు. నాకు ఒక కూతురు కూడా ఉంది, మరి ఆ నాలుగో గెస్ట్ హౌస్ కూడా ఉండాలో చూసుకోవాలి. ఒకటి మూడైతే కట్టాం కదా, నాలుగు కడతాం కదా.
గది కూడా కరెక్టే, ఒకవేళ కడితే కొడుకులకే కాదు బిడ్డలకు కూడా కడతది కదా, గీ లాజిక్ మరిచినట్టున్నాడు సీఎం సారు అని నవ్వుకుంటా చెప్పింది సబితక్క. ఇక ఫామ్ హౌజులను కూల్చాలనా అని రేవంత్ అన్న అడిగే ముచ్చటకు ఇగో గిట్ల సమాధానం చెప్పింది సబితక్క.
నిజంగానే ముఖ్యమంత్రి గారు మీకు చిత్తశుద్ధి ఉంటే, పేదవాళ్ళ మీద ప్రేమ ఉంటే, ఈరోజు అందరినీ కూడా ఒకరొకరిని అడుగుతున్నావు కదా, నీ గెస్ట్ హౌస్ కూర్చున్నా పర్మిషన్ అడుగుతున్నావు కదా, మమ్మల్ని మమ్మల్ని పర్మిషన్ అడుగుతున్నట్టు పేదోన్ని ఎందుకు అడగతలేవు? వాళ్ళ మీదకి ఎందుకు బుల్డోజర్ పంపిస్తున్నావు? ఒకసారి సమాధానం చెప్పాలి. వాళ్ళని కూడా అడిగేది ఉండే కదా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటా, నీ ఇల్లు తీసుకుంటాను. మరి వాళ్ళకి అడగకుండా రాత్రి రాత్రి బుల్డోజర్ పంపిస్తున్నావు, మరి మాకు పర్మిషన్ అడుగుతున్నావు. నేనైతే పర్మిషన్ ఇచ్చిన, టైం పెట్టి కూర్చోమని చెప్తా ఉన్నాను. ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు.
మమ్ముల్ని అడిగినట్టే పేదోళ్ళను కూడా అడగచ్చు కదా, గాళ్ళని ఎందుకు అడుగుతలేవు, బుల్డోజర్లను పంపి కూల్చేస్తున్నావెందుకు అని పెద్ద ప్రశ్న వేసింది సీఎం రేవంత్ అన్నకు సబితక్క. ఇక మూడు ఫామ్ హౌజులు ఏడున్నాయో ఎతికి పొయ్యి కూల్చుకపో అని పర్మిషన్ కూడా ఇచ్చింది సబితక్క. ఇక మరి రేవంత్ అన్న ఏం చేస్తాడో, ఎసొంటి ప్రూఫ్స్ బయట పెడతాడో చూడాలే మరి. వారెవ్వా, మాజీ మంత్రి మల్లన్నను చూసిండ్రా అనుల్లా, చేతుల కోలలు పట్టుకొని కాలేజీ స్టూడెంట్స్ తోని కలిసి కోలాటం ఎట్లా ఆడుతున్నాడో, పిల్లగాళ్ళతోని కలిసి జోరుగా డాన్సులు కూడా చేసిండు. పట్నంలున్న మల్లారెడ్డి కాలేజీలో జరిగిన బతుకమ్మ సంబురాలల్లా గీ తీరుగా జోరు చూపెట్టిండు మల్లన్న. బతుకమ్మ పాటలకే కాదు సినిమా పాటలకు కూడా మల్లన్న జోరుగా డ్యాన్సులు చేసిండట. వయసు మీద పడ్డ కొద్దీ సార్లున్న కళలన్నీ ఒక్కొక్కటి బయట పెడుతున్నాడు గిట్లా. డెబ్బై ఏండ్ల వయసులో కూడా కాలేజీ పిల్లగాండ్లతోని గీ తీరుగా జోరుగా డ్యాన్స్ చేసిండంటే మల్లన్నను తారీఫ్ చేస్తున్నారు అందరూ. మల్లన్న మాట్లాడినా డ్యాన్సులు చేసినా ఏం చేసినా వైరల్ కావాల్సిందే మరి, ఏమంటారుల్లా, అంతే కదా. ప్రధాని మోదీ సార్ని చూసిండ్రా అనుల్లా, మగధీర సినిమాల హీరో రామ్ చరణ్ కొట్టినట్టే రెండు చేతుల రెండు కట్టెలు పట్టుకొని డప్పులను జోరుగా కొడుతున్నాడు కదా. ఇక మోదీ సారేసిన దరువుకు ఆడున్నోళ్ళందరూ సప్పట్లు కొట్టుకుంటా బగ్గనే ఎంకరేజ్ చేసిండ్రు. మహారాష్ట్రలున్న వాషిం కాడ జరిగింది ఇది. అయితే బంజారాల మ్యూజియం ఏర్పాటుకు మహారాష్ట్ర టూర్ పోయిన మోదీ సారు ఆడున్న జగదాంబ అమ్మవారి దర్శనానికి పోయిండు. ఇక ఆడున్న గీ డప్పును చూసే వరకు సార్కు ఏమనిపించిందో ఏందో గాని మంచిగా పోయి జరంతసేపు డప్పు కొట్టిండు గిట్లా. ఇగిది చూసి ఆడున్నోళ్ళందరూ మస్తు సంబరపడ్డరు. డంకా బజాయించి చెప్తున్నాడంటే పెట్రోల్ డీజిల్ రేట్లు గిన పెంచబోతున్నాడు కావచ్చని అనబట్టిండ్రు చాలా మంది గిది చూసినోళ్ళు. రైతులకు రుణమాఫీ కాలేదని కారు పాటోళ్ళు రైతులతోని కలిసి ధర్నా చేస్తున్న కాడ సర్కారు మీద గీతిరగ గరమైంది ఒక అవ్వ.
ఏం చేయలేదు, అందరినీ బాయిలేసిండు, బాయిలేసి బొందలు పెడుతున్నాడు. అరు బాయిలేసి బొందలు పెడుతున్నాడు.
అగో ఇన్నారుల్లా చెయ్యి పార్టీ సర్కారోళ్ళని నమ్మి ఓట్లేస్తే అందర్నీ బాయిలేసినట్టే చేస్తున్నాడట సీఎం రేవంత్ అన్న. ఇక ఈ తాప సర్కారోళ్ళు బతుకమ్మ చీరలు ఇయ్యకపోయే వరకు గీ తీరుగా కారెడ్డమాడిందవ్వా.
బతుకమ్మ చీరలా పది పది పంపిండు, పది పది పంపిండు. దొంగ దొంగ చోరి. ఇదివరకు పిండి చేస్తాను, పిండి చేయలేదు నాకు. నేను కాలుకి టక్కరాయి చెయ్యి చెట్టి చెయ్యి ఈ పదిహేను దినమాయ బియ్యం పించలేదు.
పాపం అవ్వకు పింఛను కూడా అత్తలేదట. అధికారుల చుట్టూ తిరిగినా ఎవ్వరు పట్టించుకుంటలేరట. ఇక మరి చెయ్యి పార్టీ సర్కారోళ్ళు గెలిచినాక ఆసర పింఛన్లను డబుల్ చేస్తామన్నారు కదా అని అడిగితే గీ అవ్వ ఇంకేమంటదో. గీ అవ్వ సొంటి ముసలోళ్ళు సర్కార్ను ఇంకెంత తీరు అరుచుకుంటారో మరి.
ఇక పబ్లిక్ ఇలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిండుల్లా. ఇక ఇవుల్లా ఇయ్యాల్టి కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ వచ్చే జోర్దార్ వార్తల్లో మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలని ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.